కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నుంచి కుర్ని కళ్యాణ మండపం వరకు జరిగిన భారీ ఆటో ర్యాలీలో ఆటో డ్రైవర్లు మరియు కుటుంబ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మిగనూరు కుర్ని కళ్యాణ మండపంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. నియోజకవర్గంలో ఆటో డ్రైవర్లకు పన్నెండు వందల ఆరు మందికి ఒక కోటి ఎనభై ఒక్క లక్షల రూపాయలు ఆటో డ్రైవర్ల ఖాతాలో జమ చేయడం జరిగిందని తెలుగుదేశం నాయకులు మరియు పారిశ్రామికవేత్త చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చినట్లుగానే ఆటో డ్రైవర్కి ఇచ్చిన హామీలకు నెరవేర్చారని ఆయన తెలిపారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ మా యొక్క కష్టాలను ప్రతి ఒక్కరు కూడా ఎంతోసారి ఎన్నోసార్లు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆటో డ్రైవర్లు అందరూ కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా యొక్క కష్టాలను చూసి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క పదహైదు వేల రూపాయలు జమ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి thank you Nara Chandrababu Naidu గారు.
మేము ఆటో తోలే వారికి పూర్ణంగా ధన్యవాదాలు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. నేను ఒంటరి మహిళ, కానీ ఆటో తోలుతూ వ్యవసాయం పనిచేస్తున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు పూర్వ ఈ అవకాశం ఇచ్చిన వారికి పూర్వకంగా నా వందనాలు. ఈ గుర్తించి ఆటో డ్రైవర్లకి ఈ గుర్తించి కాసి మాకు ఈ హెల్ప్ చేసినందుకు ఇంకా ధన్యవాదాలు. నాకు ముగ్గురు పిల్లలు, మాది అగ్రహారం గ్రామము. నాలాగా కొనసాగించే వాళ్ళు ఆడవాళ్ళు ఉంటే ముందుకు రండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళకి నా యొక్క నమస్కారాలు. నా.
జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జై Pawan Kalyan. Thank you, thank you all. సభని అలంకరించిన అధికారులకి, మా తెలుగుదేశం పార్టీ అధికార గణానికి, మా మన ఎవరు బీజేపీ తరఫున నరసింహ గారికి, బీజేపీ తరఫున అటెండ్ అయిన క్యాడర్ అందరికీ, అలాగే జనసేన క్యాడర్ అందరికీ మా కృతజ్ఞతలు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి, రాష్ట్రంలో ఉండి దూరం నుంచి కూడా ప్రతి ఒక్కరూ సమస్యల్ని పరిష్కరించడంలో ఆయన ముందుంటున్నాడు. అది ఆయన దూరదృష్టి. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే చేస్తున్నారో అలాగే మన కాన్స్టిట్యున్సీలో దగ్గరుండి మా ఎమ్మెల్యే గారు గౌరవ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ప్రతి ఒక్కర బెనిఫిషరీ ఎవరున్నారో ఏ పథకం కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరికి పేరు నమోదు చేయించి లబ్ధిదారులు ఎవరున్నారో అందరికీ అందేటట్టు చూడటంలో ముందు వరుసలో ఉంటున్నారు. దాంట్లో భాగంగానే మన కాన్స్టిట్యున్సీ నుంచి పన్నెండు వందల ఆరు మందిని సెలెక్ట్ చేసి ఈ రోజు ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున దాన్ని పంచగలుగుతున్నారంటే టోటల్ ఈ క్రెడిట్ అంతా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో మాత్రం గౌరవ బివి జగదీశ్వర రెడ్డి గారికి చెందుతుందని చెప్పేసి నేను సభాముఖంగా చెప్తున్నాను. అంటే ఈ ఆటో సోదరులందరికీ, ముఖ్యంగా మహిళా అమరులందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల దాని నుంచి ఏదన్నా మన ఆటో డ్రైవర్ మిత్రులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం ఎలక్షన్ మేనిఫెస్టోలో దీన్ని పెట్టకపోయినా దూరదృష్టితో ఆయన ఆలోచించి అప్పటికప్పుడు ఒక్క ప్రతి డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు వేసేటట్లు ఆయన ఆలోచించి ఈ పథకాన్ని తీసుకొచ్చి ఇమీడియట్ గా దసరా కానుకగా మీ అందరికి ముందు పెట్టినారు. దీన్ని ప్రతి సంవత్సరము ఇదే దసరాకి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ మిత్రులందరికీ అకౌంట్లో పడుతుందని చెప్పేసి దాని విషయంలో గౌరవ శాసనసభ్యులు శ్రద్ధ తీసుకుని మరీ చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు. దయచేసి మీరు అందరూ ఇంకా ఎవరైనా ఈ లబ్ధిదారులు పొందడంలో ఎవరైనా దూరం ఉంటే అవన్నీ మళ్ళా మా శాసనసభ్యుల ద్వారా మీరు రిజిస్టర్ చేయించుకుంటే మిగిలిన వాళ్ళు కూడా ఈ ప్రయోజనం పొందగలిగిన వారు అవుతారు. దయచేసి భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో పథకాలని తెలుగుదేశం పార్టీ నుంచి మీరు చూస్తారు. కాబట్టి మీరంతా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించి రాష్ట్ర అభివృద్ధిలో మీరు అందరూ భాగస్వామి కావాలని, మీరందరూ ఇలాగా ప్రతి సంవత్సరం దసరాని హ్యాపీగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కమిషనర్ గారికి అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరించిన పత్రికా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you all.